నేరస్తులు రాజకీయ ముసుగులో ఉంటే ఎలా ఉంటుందో లాస్ట్ ఐదు సంవత్సరాలు అడ్మినిస్ట్రేషన్ చూసాం, జగన్మోహన్ రెడ్డి అడ్మినిస్ట్రేషన్ చూసాం. ప్రతిపక్ష హోదా లేని ఒక ప్రతిపక్ష పార్టీకి ఆయన ఆధిపత్యం వహిస్తూ ఈరోజు ఈ సంవత్సర కాలంలో కూడా ఒక ఎజెండా పెట్టుకున్నాడు, చంపడం, పరామర్శ చేయడం.
ఆడిట్ చేస్తున్నారా? స్టార్ట్ అయింది.
ఇదే ఒక ఎజెండాగా తను తీసుకుని ఈ సంవత్సర కాలంలోనే.
కూడా రాష్ట్ర ప్రభుత్వంలో, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతల మీద విఘాతం కలిగించాలని చెప్పి ఒక కుట్రపూరితంగా పనిచేయడం అనేది మనం చూస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు సంఘటన లాస్ట్ టైం మనం చూసుకున్నాము, హెలికాప్టర్ లో అక్కడ అనంతపురంలోని దిగి అక్కడ హెలికాప్టర్ లో ఏదో ఇన్సిడెంట్ జరిగిందని అదొక రచ్చ చేయటం. అదేవిధంగా మొన్న రీసెంట్ గా పొదిలి వెళ్లి పొగాకు రైతులు పరామర్శిస్తున్నానని చెప్పి అక్కడ ఒక సీన్ క్రియేట్ చేయటం, ఆఖరికి పోలీసుల మీద మహిళల మీద కూడా రాళ్లు రువ్వే పరిస్థితి కనిపించటం. ఈ రోజు మళ్ళా తిరిగి ఒక బెట్టింగ్ లోని అంటే అతను తాలూకా ప్రమోట్ చేయడం వల్ల మళ్ళీ ట్వంటీ ఫోర్ లోని కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చేస్తుంది వచ్చేస్తుంది అని అనేకమైన సర్వేలు చూపించడం వల్ల వాళ్ళ కార్యకర్తలే సుమారుగా పది కోట్ల వరకు బెట్టింగ్లు కట్టుకుని ఆ బెట్టింగ్ లో డబ్బులు అప్పులు పాలైపోయి అవి తీర్చుకోలేక ఆత్మహత్య చేసుకుంటే దాన్ని కూడా పోలీసుల మీదకి నెట్టే ప్రయత్నం చేస్తూ, ప్రయత్నం కాదు నెట్టేస్తూ, ఈ రోజు సంవత్సరం తర్వాత అంటే సుమారుగా జూన్ లో తొమ్మిదో తారీఖున చనిపోయిన వ్యక్తి, జూన్ ఆరో తారీఖున పురుగుల మందు తాగి జూన్ తొమ్మిదో తారీఖు ఇంచుమించుగా చనిపోయిన నాగమల్లేశ్వరరావు గారి కుటుంబాన్ని ఈ రోజు పరామర్శించడం చూస్తా ఉంటే అతను ఎలాగ లా అండ్ ఆర్డర్ విఘాతం కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఎలాగ జనాల్లో తన తాలూకా ప్రచార ఆకాంక్షతోని ప్రజలు ఎలా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారని సంగతి చాలా క్లియర్ గా చూసాం.